మళ్ళీ ఇంకో పార్సల్ ఓపెనింగ్తో మేము ముందుకు వచ్చేసాను. హాయ్ మిత్రులారా, welcome back to my channel. కొత్తగా నా ఛానల్ చూసి సబ్స్క్రైబ్ చేయండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు చేయాల్సిన ఇంకో మొట్టమొదటి పని ఏంటంటే వీడియో చివరి వరకు చూస్తేనే అసలు దీని ప్రయోజనాలు ఏంటో మీకు అర్థమవుతుంది. అండ్ ఇదైతే ఒక స్టీమ్ చేసుకునేదండి. అండ్ మనకి కోల్డ్ అయినా కాఫ్ అయినా ఇప్పుడున్న నవంబర్, డిసెంబర్, జనవరిలో చాలా చలి ఎక్కువగా ఉంటుంది. అండ్ ఊరికనే కోల్డ్, కాఫ్ పిల్లలకి మనకి ఇలా వస్తూ ఉంటుంది. సైనస్ కానీ డస్ట్ అలర్జీ కానీ ఇలాంటి వాటికని ఈ స్టీమ్ అయితే చాలా బాగా యూజ్ అవుతుంది. వన్ మోర్ ఏంటంటే మనం ఈ చలికాలంలో మన ఫేస్ చాలా పొడిబారిపోతుంది. అప్పుడు కూడా మనం ఈ స్టీమ్ కొంచెం వాటర్ స్టీమర్ పెట్టుకుంటే చాలా రిలీఫ్ ఉంటుంది. అండ్ స్కిన్లో కూడా కొంచెం తేమగా ఉంటుంది. అండ్ చలికి మన ఫేస్ కొంచెం పగుళ్ళు రాకుండా అయితే కేర్ తీసుకోవచ్చు. అండ్ వన్ మోర్ ఏంటంటే ఇది చాలా చాలా యూజ్ అవుతుంది. And black heads, white heads మనం ఇంట్లోనే ఈజీగా రిమూవ్ చేసుకోవచ్చు ఈ స్టీమ్ యూజ్ చేసి. అండ్ ఇదైతే 3 in 1. మాకైతే 1 ఇయర్ వారంటీ కూడా ఇవ్వడం జరిగింది. మాకనే కాదు, ఆర్డర్ చేసుకునే ఎవరికైనా 1 ఇయర్ వారంటీ కార్డ్ ఇస్తారు. అండ్ ఇదైతే ప్రతి ఇంట్లో ఉంటే బెస్ట్ అని నాకైతే అనిపిస్తుంది వింటర్లో. అండ్ దీంట్లో ఒక బ్యూటిఫుల్ బెనిఫిట్ అయితే ఉందండి. అది ఏంటో కాదు, ఇదైతే టవల్ వార్మింగ్ చాంబర్ అండి. ఇందులో ప్రత్యేకంగా టవల్ వార్మింగ్ చాంబర్ ఉంటుంది. ముఖానికి వేడి టవల్తో ట్రీట్మెంట్ ఇవ్వడానికి, అలసిన కళ్ళను ఉపశమనం కలిగించడానికి లేదా మేకప్ తొలగించుకోవడానికి వెచ్చని తేమతో కూడా టవల్స్ను త్వరగా తయారు చేసుకోవచ్చు. అయితే ఇది ఫ్లిప్కార్ట్లో తీసుకోవడం జరిగింది. అండ్ ఖచ్చితంగా తీసుకోండి, యూస్ చేయండి. See you the next video. Tata, bye. Please subscribe.